నిబంధనను మరచునది. దాని ఇల్లు మృత్యునొందుకు దారి తీయును. అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవువారిలో ఎవరును తిరిగిరారు. జీవమార్గములు వారికి దిక్కువు. నా మాటలు వినని ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు. నీతిమంతుల ప్రవర్తనల ననుసరించెదవు. యథార్థవంతులు దేశమందు నివసించెదరు. లోపము లేనివారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు. విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడుదురు. ఆమేన్.
ఆమేన్.